ఫారెన్ రోడ్స్ లాగా మన అమరావతిలో రోడ్లు నిర్మిస్తున్నారు అంటే మీరు నమ్ముతారా? ఈ వీడియోలో Amaravati road network గురించి చూద్దాము. అంటే రాజధాని రోడ్లు ఎందుకు అంత ప్రత్యేకము, మిగతా రోడ్లకు వీటికి తేడా ఏంటి, ఈ రోడ్లలో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి, క్యాపిటల్కి కనెక్టింగ్గా ఎలాంటి రోడ్లను ప్లాన్ చేస్తున్నారని మొత్తం ఈ వీడియోలో చూద్దాము. అందరికీ నమస్కారం, welcome to hey bro channel. Amaravati రోడ్లను పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని దృష్టిలో ఉంచుకుని అలానే ఫాస్ట్గా ప్రయాణించడానికి డిజైన్ చేశారు. అమరావతిలో ప్రయాణం సులభతరం చేయడం కోసం రోడ్లను గ్రిడ్ నెట్వర్క్ తరహాలో స్ట్రైట్గా మలుపులు లేకుండా నిర్మిస్తారు. తూర్పు నుండి పడమరకు వెళ్ళే రోడ్స్ని E1, E2, E3 అని, ఉత్తరం నుండి దక్షిణంకి వెళ్ళే రోడ్స్ని N1, N2, N3 అని పిలుస్తారు. ఇలా ఈ రోడ్లు 16, ఎన్ రోడ్లు 18 ఉంటాయి. వీటి జంక్షన్స్ని E2, N3 junction అని, E9, N10 junction అని పిలుస్తారు. ఈ రోడ్స్లో E3 రోడ్నే సీడ్ యాక్సెస్ రోడ్ అంటారు. అమరావతి వెళ్ళిన ప్రతి వారు ఖచ్చితంగా దీని మీద ప్రయాణించే ఉంటారు. ఈ అన్ని రోడ్లలో రోడ్ల వెంబడి అండర్ గ్రౌండ్లో water line, gas pipe lines, drains, current cables, communication cables, sewerage lines, reuse water lines ఉంటాయి. అలాగే రోడ్స్కి ఇరువైపులా walking tracks, cycling tracks, street ఫర్నిచర్ని వేసి భారీ స్థాయిలో వివిధ రకాలైన చెట్లను పెంచుతారు. వీటి గురించి నెక్స్ట్ చూద్దాము. మొత్తం అమరావతి రోడ్ నెట్వర్క్ని 6 రకాలైన రోడ్లుగా విభజించారు. Major arterial, arterial, sub arterial, seed axis, LPS layouts roads ఇలా విభజించారు. వీటిని రోడ్డు వెడల్పు, అవి కనెక్ట్ చేసే ప్రాంతాల దృష్ట్యా ఈ విధంగా విభజించారు. మేజర్ ఆర్టీరియల్ రోడ్స్ 60 మీటర్ల వెడల్పు ఉండి మొత్తం 4 వరుసలతో మెయిన్ రోడ్ ఉంటుంది. ఫ్యూచర్లో సెంటర్లో ఎలివేటెడ్ కారిడార్ కోసం గ్యాప్ వదులుతారు. E5, E13, N6, N13 major arterial roads కేటగిరీలో కిందకి వస్తాయి. ఇవి మొత్తం 52 కిలోమీటర్ల పొడవు ఉంటాయి. ఆర్టీరియల్ రోడ్స్ 50 మీటర్ల వెడల్పు ఉండి 6 వరుసలతో మెయిన్ రోడ్ ఉంటుంది. ఇవి మొత్తం 88 కిలోమీటర్ల పొడవు ఉంటాయి. సబార్టీరియల్ రోడ్స్ 50 మీటర్ల వెడల్పు ఉండి మధ్యలో బస్ ట్రాన్స్పోర్ట్ కోసం 2 వరుసల BRTS road ఉండి ఇరువైపులా 2 వరుసల మెయిన్ రోడ్స్ ఉంటాయి. అంటే మొత్తం 6 వరుసల రోడ్డు ఉంటుంది. ఇవి మొత్తం 158 కిలోమీటర్ల పొడవు ఉంటాయి. సీడ్ యాక్సెస్ రోడ్ కూడా సేమ్ సబార్టీరియల్ రోడ్ లాగా ఉంటుంది. కాకపోతే మనకి సీడ్ యాక్సెస్ రోడ్లో లెఫ్ట్ సైడ్ 3 వరుసలు, రైట్ సైడ్ 3 వరుసలు మెయిన్ హైవే ఉంటుంది. సెంటర్లో 2 వరుసలు BRTS road ఉంటుంది. అంటే మొత్తం 8 వరుసల రోడ్డు అనమాట సీడ్ యాక్సెస్ రోడ్డు. సబార్టీరియల్ అయితే 6 వరుసల రోడ్డు, రెండింటికి BRTS road ఉంటుంది మధ్యలో. ఇది రాజధానిలో 19.3 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. లాస్ట్గా సబార్టీరియల్ రోడ్స్ని కలిపే కలెక్టర్ రోడ్స్ మరియు LPS లేఅవుట్స్లో ఉండే రోడ్స్ ఇవి 25 నుండి 12 మీటర్ల వెడల్పు ఉంటాయి. సో ఇప్పుడు మనం చూసిన అన్ని రోడ్స్లో smart trunk ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం ఉంటాయి. వీటి గురించి ఇప్పుడు చూద్దాము.
అమరావతిలో నిర్మించే రోడ్లలో కేవలం రోడ్డు నిర్మించడమే కాకుండా వాటి వెంబడి అండర్ గ్రౌండ్లో water line, gas pipe lines, drains, current cables, communication cables, sewerage lines, reuse water lines ఉంటాయి. అలాగే రోడ్డుకి ఇరువైపులా వాకింగ్ మరియు సైక్లింగ్ కోసం walking tracks, cycling tracks, street ఫర్నిచర్ని వేసి భారీ స్థాయిలో వివిధ రకాలైన మొక్కలను, చెట్లను పెంచుతారు. ఈ ఫెసిలిటీస్ని అన్నీ కలిపి smart trunk ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు. ఇలాంటి ఫెసిలిటీస్ ఉండే రోడ్లను మనం చాలా అరుదుగా చూస్తాము. అందుకే రాజధానిలో ఉండే రోడ్లు చాలా ప్రత్యేకమైనవని చెప్పొచ్చు. ఇప్పుడు అమరావతి రోడ్లలో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయని డ్రాయింగ్లో చూద్దాము. ఇప్పుడు మీరు చూస్తున్నది సీడాక్సిస్ రోడ్డు క్రాస్ సెక్షన్ అనమాట. దాన్ని కోస్తే ఎలా ఉంటుందో మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో అలా చూసుకుంటే మీరు రోడ్డు కింద అండర్ గ్రౌండ్లో ఏం ఫెసిలిటీస్ ఉన్నాయో చూద్దాము. రైట్ సైడ్లో చూసినట్టయితే ఇది వాటర్ పైప్ లైను, పక్కన గ్యాస్ లైను, తర్వాత ఐసీటీ కేబుల్స్ అంటే information and communication and technology cables, తర్వాత రీయూజ్ వాటరు, తర్వాత storm water drains. Storm water drains అంటే వర్షం పడినప్పుడు ఆ రోడ్డు మీద ఉండే నీరు ఇక్కడ కలెక్ట్ అవుతుంది అనమాట, స్టామ్ వాటర్ డ్రైన్స్. అలాగే దీనిపైన మా ఇక్కడ వాకింగ్ ట్రాక్ చూడొచ్చు. అలాగే దాని పక్కన సైక్లింగ్ ట్రాక్స్, పక్కన చెట్లు. సో బీఆర్టీఎస్, ఇటు నార్మల్ రోడ్డు. ఇక్కడ మీరు చూసినట్టయితే క్యాచ్ పిట్ అని ఉంది. రోడ్ల దగ్గర కలెక్ట్ అయిన వర్షపు నీరు దీని ద్వారా మెయిన్ స్టామ్ వాటర్ డ్రైన్లోకి వెళ్తాయి అన్నమాట. దాని పక్కన ఎంవి అని ఉంది కదా, ఇదండి కరెంట్ కేబుల్స్ అనమాట, మీడియం వోల్టేజ్. దాని పక్కన సివరేజ్ లైను. సో అలాగే ఇరువైపులా ఇక్కడ మీరు వాకింగ్ ట్రాక్, ఇటువైపు సైక్లింగ్ ట్రాక్ బోత్ సైడ్స్ ఉంటాయన్నమాట. ఇది సబార్టీరియల్ రోడ్డు. సో దీనిలో కూడా ఫెసిలిటీస్ సేమ్ ఉంటాయి. రైట్ సైడ్లో sewerage, ICT cables, storm water drain. దీంట్లో ఏంటంటే మన సీడాక్స్ రోడ్ తప్ప మిగతా రోడ్స్లో మనకి current lines, EHV and MV lines ఇవనేది మనకి ఆ డివైడర్ కింద ఉంటుంది అన్నమాట. ఒక టన్నెల్ లాగా ఉండి డివైడర్ కింద ఉంటుంది ఎలక్ట్రికల్ కేబుల్స్ అనేది. సో తర్వాత storm water drain, reuse line, gas pipe line, waste water supply line, MV, ఇది కూడా కరెంట్ లైనే. ఇది లో వోల్టేజ్, ఇది హై వోల్టేజ్ కరెంట్ లైన్స్ అనమాట, డక్ట్లు ఉంటాయి. సో ఆర్టీరియల్ రోడ్ ఇది, ఆర్టీరియల్ క్రాస్ సెక్షను. సో ఇక్కడ కూడా మీరు ఫెసిలిటీస్ చూడొచ్చు. సిమిలర్ అన్ని రోడ్స్లో ఆ పొజిషన్ వేరే ఉండొచ్చు కానీ ఫెసిలిటీస్ మాత్రం సేమ్ ఉంటాయి. దీంట్లో కరెక్ట్గా డివైడర్ కింద ఉంది చూడండి ఎలక్ట్రికల్ కేబుల్స్. తర్వాత ఇది మేజర్ ఆర్టీరియల్ రోడ్డు. మొత్తం నాలుగే ఉంటాయి, చాలా పెద్ద రోడ్లు అనమాట.
ఇప్పుడు ఫీల్డ్లో ఈ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఇప్పుడు మనం సీడ్ యాక్సెస్ రోడ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ సీడ్ యాక్సెస్ రోడ్కి right side water pipe line erect చేస్తున్నారు, మీరు చూడొచ్చు. ఇది సుమారు 6 అడుగుల ఎత్తు ఉంటుంది ఈ పైప్ లైను. ఇది పక్క పక్కన పెట్టి భారీ క్రేన్ సాయంతో పక్క పక్కన పెట్టి వెల్డింగ్ చేస్తున్నారు. ఇది మెటల్ పైప్ లైను. దీనికి లెఫ్ట్ సైడ్లోనే స్టామ్ వాటర్ డ్రైన్ ఉంటుంది. సో భారీ పైప్ లైన్ అన్నమాట ఇది. సో ఇది వాటర్ పైప్ లైన్ పక్కన లెఫ్ట్ సైడ్లో ఉన్నది స్టామ్ వాటర్ డ్రైను. రోడ్డు మీద నుంచి కలెక్ట్ అయిన వర్షం నీరు అంతా ఇక్కడ కలెక్ట్ అవుతుంది.
లెఫ్ట్ సైడ్లోది స్టామ్ వాటర్ డ్రైను, రైట్ సైడ్లోది వాటర్ పైపు.
ఈ స్టామ్ వాటర్ డ్రైన్ పైనే మనకి సైక్లింగ్ ట్రాక్ వస్తుంది. దానికి రైట్ సైడ్లో మనకి వాకింగ్ ట్రాక్ వస్తుంది. రైట్ సైడ్లో ఉన్నది స్టామ్ వాటర్ డ్రైను. మధ్యలో రెడ్ కలర్లో పైపులు ఉన్నాయి కదా, అది HDP పైపులు. దాని లోపల కరెంట్ కేబుల్స్ వెళ్తాయి అన్నమాట. ఈ సెంటర్లో అరేంజ్మెంట్ అంతా కరెంట్ కేబుల్స్ కోసం. లెఫ్ట్ సైడ్లో ఉన్నది sewage pipe line. So sewage pipe line erection జరుగుతుంది, మీరు చూడొచ్చు. భారీ ఎస్కార్ట్స్తో దాన్ని ఎరెక్ట్ చేస్తున్నారు. ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉందో చూడొచ్చు. రైట్ సైడ్లో స్టామ్ వాటర్ డ్రైను, సెంటర్లో కరెంట్ కేబుల్స్, దాని పక్కన సీవేజ్ లైను. సో దానికి లెఫ్ట్ సైడ్లో మనకి చెట్లను అయితే పెంచుతారు. మనకి స్టామ్ వాటర్ డ్రైన్ పైన cycling track, sewage pipe line పైన వాకింగ్ ట్రాక్ వస్తాయి. సో ఇది వాకింగ్ ట్రాక్, ఇంకా రోడ్డు వేయాల్సి ఉంది. అక్కడ మీరు చూడొచ్చు వాకింగ్ ట్రాక్ పచ్చని చెట్ల మధ్యన ఎంత అందంగా ఉందో. దీనికి రైట్ సైడ్లో మనకి సైక్లింగ్ ట్రాక్ అయితే వస్తుంది. మనకి మొత్తం ఈ రోడ్స్ అన్నీ పూర్తయ్యాక ఈ రోడ్లో ప్రయాణం చాలా ఆహ్లాదంగా ఉండబోతుంది. మీరు ఇక్కడ టన్నెల్ లాగా చూస్తున్నారు కదా, ఇది కరెంట్ కేబుల్స్కి సంబంధించిన టన్నెల్ అన్నమాట, డక్టు. సో ఇది E2 road, ఇది సబార్టీరియల్ రోడ్డు. సో ఈ సబార్టీరియల్ రోడ్లో రోడ్డు కింద డివైడర్ కింద మనకి high tension electric lines, medium voltage కరెంట్కి సంబంధించిన కరెంట్ కేబుల్స్ అయితే వెళ్ళడానికి డక్ట్స్ నిర్మిస్తారు. ఈ డక్ట్లో రెగ్యులర్ ఇంటర్వెల్స్లో కంట్రోల్ రూమ్ కోసం, అలాగే ఎయిర్ ఎగ్జాస్ట్, ఎయిర్ ఇంటేక్ కోసం ఇలా ఓపెనింగ్స్ అయితే ఉంచుతారు. ఇది E7 road, Basavatarakam cancer hospital దగ్గర. ఇక్కడ మీరు ఓపెనింగ్ ఉంది చూసారా, ఇదేమో కంట్రోల్ రూమ్కి సంబంధించిన ఎంట్రీ పాయింట్. మెట్లు ఉంటాయి ఇక్కడ. ఇక్కడే డీవాటరింగ్ పంప్స్, ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ అవన్నీ ఉంటాయి.
ఇది ఎయిర్ ఎగ్జాస్ట్ పాయింట్. మనకి కరెంట్ కేబుల్స్ ఉండడం వల్ల హీట్ జనరేట్ అవుతుంది కదా, ఆ హీట్ అంతా పంపించడానికి ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంటాయి. ఆ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ద్వారా ఈ మనకి ఎయిర్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. సో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్న రోడ్స్ నిర్మించడం వల్ల వీటి నిర్మాణం వ్యయం కూడా ఎక్కువే. అమరావతిలో నిర్మిస్తున్న రోడ్స్కి కిలోమీటర్కి సుమారు 30 కోట్లు ఖర్చు అవుతాయి. సేమ్ ఇదే ఒక 6 వరుసల జాతీయ రహదారి నిర్మాణానికి ఖర్చు అవుతుంది. ఖర్చు విషయమే కాకుండా రోడ్లని చాలా హై క్వాలిటీగా నిర్మిస్తున్నారు. ఏదో మట్టి పోసి తారు వేసినట్టుగా కాకుండా చాలా లేయర్స్ వేసి కాంపాక్ట్ చేసి నిర్మిస్తున్నారు. ఉదాహరణకి సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మించి 6 సంవత్సరాలు అయినప్పటికీ అది ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. అమరావతికి కనెక్టివిటీ పెంచడం కోసం రాజధాని సరిహద్దు వరకు మాత్రమే ఉండే కొన్ని రోడ్లను కోల్కతా చెన్నై జాతీయ రహదారి NH 16 వరకు పొడిగించనున్నారు. ఇవి E3, E11, E13 రోడ్లు. వాటి మ్యాప్ మరియు స్టేటస్ ఈ పిక్చర్లో చూడొచ్చు. అలాగే అమరావతికి హైదరాబాద్ హైవే సైడ్ నుండి కనెక్టివిటీ ఇవ్వడం కోసం రాయపూడి మూలపాడు మధ్య కృష్ణానదిపై 5.2 కిలోమీటర్ల ఐకానిక్ బ్రిడ్జ్ని ప్లాన్ చేశారు. దీనికోసం DPR ready అవుతుంది. ఇటీవల ఐకానిక్ బ్రిడ్జ్ డిజైన్ని పబ్లిక్ పోల్ ద్వారా ఎంపిక చేశారు. రెడీ చేసిన 4 ఆప్షన్స్లో రెండవ ఆప్షన్కి ఎక్కువ ఓట్స్ రావడంతో ఐకానిక్ బ్రిడ్జ్ని ఆప్షన్ 2 ప్రకారం నిర్మిస్తారు. అలాగే ఇటీవల విజయవాడ బైపాస్లోని కృష్ణానదిపై నిర్మించిన 3.1 కిలోమీటర్ బ్రిడ్జ్ని ఫుల్గా ఓపెన్ చేశారు. దీనివల్ల గన్నవరం విజయవాడ సైడ్ నుండి అమరావతిలోకి రావడం కొంచెం సులువైంది. అమరావతిలో అసంపూర్తిగా ఉన్న రోడ్ల పనులను ఏప్రిల్ 2025 నుండి స్టార్ట్ చేశారు. వీటిని స్టార్ట్ చేసిన 2 ఇయర్స్లో కంప్లీట్ చేయాలని టార్గెట్. అంటే అన్ని రోడ్లు ఏప్రిల్ 2027 నాటికి అందుబాటులోకి రావచ్చు. ఈ రోడ్స్ని నిర్మిస్తున్న కాంట్రాక్టర్స్ లిస్టు మీరు ఇక్కడ చూడొచ్చు.
ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మా డాడీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.